Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మదా సాగర్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే నర్మదా ఫోన్ రింగ్ అవడంతో వెంటనే నర్మదా ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పవే పద్మ అనగానే అప్పుడు తన ఫ్రెండ్, చూడు నర్మదా, నేను మా బాబాయి పిన్నితో మాట్లాడాను, మీరు వెంటనే పెళ్లి చూపులకు రండి అని చెప్తుంది. ఆ మాటలు విన్న నర్మదా చాలా సంతోషపడుతూ వెంటనే రామరాజు దగ్గరికి వెళ్ళి, మామయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఏంటమ్మా అది అనగానే అప్పుడు నర్మదా, చూడు మామయ్య, మీరు బావగారి పెళ్లి కాలేదని బాధపడుతున్నారు కదా, నేను మన కుటుంబం గురించి మొత్తం మా ఫ్రెండ్తో చెప్పాను. తను వాళ్ళ బాబాయితో పిన్నితో మాట్లాడి ఇక పెళ్లి చూపులకు రమ్మని మాకు ఫోన్ చేసింది మామయ్య అని నర్మదా అనేసరికి అప్పుడు రామరాజు మాత్రం, వద్దమ్మా నర్మదా, మనం ఇటువరకే అక్కడికి వెళ్ళి చాలా అవమానపడ్డాం, కానీ తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దమ్మా, పెళ్లి చూపులంటే ఆషామాషి కాదు అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు నర్మదా, లేదు మామయ్య, మా కుటుంబం గురించి మన గురించి మొత్తం తనతో చెప్పాను, తను కూడా వాళ్ళతో మాట్లాడింది, దీనికి ఒప్పుకున్నారంట, వెంటనే బయలుదేరదాం మావయ్య అని నర్మదా అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు మాత్రం సైలెంట్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే అందరూ కూడా వెళ్దామని రామరాజుని అడిగేసరికి ఇక రామరాజు సరే వెళ్దాం పాండి అని చెప్పి ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా పెళ్లి చూపులకి బయలుదేరతారు. ఇక అది గమనించిన భద్రావతి విశ్వ మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇదేంటి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉండకూడదు అనుకున్నాను, కానీ ఈరోజు చాలా సంతోషంగా వెళ్తున్నారు. ఒరే విశ్వ, నువ్వు వాళ్ళని ఫాలో చేస్తూ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోరా అని చెప్పి భద్రావతి అనగానే ఇక విశ్వ రామరాజు కుటుంబాన్ని ఫాలో చేస్తూ ఉంటాడు. ఇక కొంత దూరం వెళ్ళాక విశ్వ, అత్త, ఈ రామరాజు పెద్ద కొడుక్కి పెళ్లి చూపులకని ఇక్కడికి వచ్చారు అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ వాళ్ళ ఫోన్ నెంబరు వాళ్ళ డీటెయిల్స్ మొత్తం నాకు వెంటనే కావాలి అనగానే ఇక విశ్వ సరే అత్త అని చెప్పి ఇక వాళ్ళ కుటుంబ వివరాలు మొత్తం కూడా భద్రావతికి ఇస్తాడు. ఇక భద్రావతి మాత్రం చాలా కోపంగా, ఒరేయ్ రామరాజు, నువ్వు నీ పెద్ద కొడుకు పెళ్లి చేసి సంతోషంగా ఉండాలని చూస్తున్నావు, కానీ నీకు సంతోషాన్ని దూరం చేయడానికేరా నేను ఉన్నది. నేను ఎలా బాధపడుతున్నానో నువ్వు కూడా అలాగే బాధపడాలి అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే రామరాజు కుటుంబం కూడా పెళ్లి సంబంధం ఒప్పుకుంటారు. వాళ్ళు కూడా సరే బావగారు ఇక తొందరలోనే ముహూర్తం పెట్టుకుందాం అని చెప్పి ఇక అనుకొని అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోనే పెళ్లి కూతురుకు తండ్రికి ఒక ఫోన్ వస్తుంది. ఆగండి బావగారు వెంటనే వచ్చేస్తాను అని చెప్పి ఇక ఆ ఫోన్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడండి ఇప్పుడు మీ ఇంటికి వచ్చిన ఆ రామరాజు కుటుంబం మంచిది కాదు. పెద్ద కొడుక్కి పెళ్లి చేయకముందే చిన్న కొడుకులు ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు పెద్ద కొడుకు కూడా ఒక అమ్మాయిని ప్రేమించాడు. తండ్రికి ఇచ్చిన మాట కోసం ఆ అమ్మాయిని వదిలేశాడు. ఇప్పుడు మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. చూడండి, తండ్రికి ఇచ్చిన మాట కోసమే ప్రేమించిన అమ్మాయిని వదిలేశాడు. పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి నీకు సరికాదంటే మీ అమ్మాయిని కూడా వదిలేసే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆ సంబంధాన్ని కుదురుకోవద్దు, వాళ్ళు మంచివాళ్ళు కాదు అని చెప్పి భద్రావతి చెప్పడంతో ఇక అతను ఒక్కసారి స్టన్ అవుతాడు. వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, చూడండి మాకు ఈ పెళ్లి సంబంధం ఇష్టం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పగానే రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు మాత్రం, ఎందుకండి ఎందుకు ఇష్టం లేదు అనగానే అప్పుడు అతను, చూడు ఊరు పేరు లేని మీలాంటి కుటుంబానికి నా కూతుర్ని ఇవ్వడం కంటే ఊకోవడమే మంచిది అని చెప్పి ఇక రామరాజు కుటుంబాన్ని అవమానించి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సాగర్ మాత్రం, ఏంటి నర్మదా ఇలా చేశావు, అన్ని విషయాలు వాళ్ళతో చెప్పాననే మమ్మల్ని తీసుకువెళ్ళావు కదా, ఇప్పుడు అతను ఇలా చేసి పంపించాడేంటి, నాన్న అమ్మ ఎంత బాధపడుతున్నారో తెలుసా అని చెప్పి సాగర్ అంటూ ఉంటే అప్పుడు నర్మదా మాత్రం, అదేంటండి నేను అన్నీ చెప్పే అక్కడికి వెళ్దామని అనుకున్నాను, కానీ మధ్యలో ఇలా జరిగింది, నాకే అర్థం కావడం లేదండి అని ఇక నర్మదా అంటూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి మాత్రం విశ్వతో, ఒరే విశ్వ, ఆ రామరాజు కుటుంబం చూర్రా ఎలా బాధపడుతుందో, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందిరా, వాడి కొడుకు పెళ్లి చెడగొట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి విశ్వ, భద్రావతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే భద్రావతి అల్లి అక్కడికి వచ్చి, ఏంటే భద్రావతి అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అసలు చందు పెళ్ళి చెడగొట్టడం ఏంటే? చందు ఏం చేశాడు? రామరాజంటే నీ చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, అతని మీద కోపం ఉండడం న్యాయమే, కానీ ఆ చందు ఏం చేశాడే, తన జీవితాన్ని అన్యాయం చేస్తున్నావెందుకే అని చెప్పి భద్రావతి తల్లి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడమ్మా ఇప్పుడు నా మేనకోడల్ని వాడు కొడుకు తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, మన కుటుంబం ఎంత బాధపడుతుందో చూసావు కదా, అందుకే అంతకంటే రెండింతలు ఆ రామరాజు కుటుంబం బాధపడాలనే ఆ రామరాజు పెళ్లి చూపులకు వెళ్ళిన ప్రతిసారి నేను ఆ చందుగాడి పెళ్లి చెడగొడుతూనే ఉన్నాను, నాకు ఆ సంతోషం చాలు అని చెప్పి ఇక భద్రావతి విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భద్రావతి తల్లి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలా ఆ చందు జీవితం ఈ భద్రావతి నాశనం చేసేలా ఉంది. ఎలాగైనా ఈ విషయం వేదవతి రామరాజుతో చెప్పాలి, లేకపోతే ప్రతిసారి ఇలాగే వెళ్ళి బాధతో తిరిగి వస్తారు. పాపం చందు ఏదైనా చేసుకుంటే బాధపడేది నా కూతురే కదా అని చెప్పి ఇక తన తల్లి అనుకుంటూ వెంటనే భద్రావతి తల్లి మాత్రం ఎలాగైనా రామరాజుకి ఈ విషయం చెప్పాలి అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు వేదవతి బయట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. అది గమనించిన వేదవతి తల్లి మాత్రం, అవును రామరాజు అక్కడ కూర్చొని ఉన్నాడు, కానీ ఒకవేళ నేను ఇప్పుడు ఆ రామరాజు ఇంటికి వెళ్తే సేనాపతి భద్రావతి చూసి నన్ను బయటికి పంపిస్తారు, ఎలా చెప్పాలి అని చెప్పి ఇక ఆ భద్రావతి తల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే తిరుపతి బయటికి వెళ్తాడు. ఇక తిరుపతిని చూసిన భద్రావతి తల్లి మాత్రం, ఒరేయ్ తిరుపతి ఇట్రా అనగానే అప్పుడు తిరుపతి, ఏంటమ్మా ఏం కావాలి అనగానే అప్పుడు ఆవిడ, చూడు తిరుపతి, నేను ఊరు చివర ఒక చోట ఉంటాను, నువ్వు వెంటనే రామరాజుని వేదవతిని తీసుకొని అక్కడికి రారా అని చెప్పగానే అప్పుడు తిరుపతి, ఏంటమ్మా నువ్వేనా మాట్లాడేది, ఇప్పుడు ఒకవేళ నిన్ను అక్క అక్కడ చూస్తే ఏమైనా ఉందా అనగానే అప్పుడు ఆవిడ, చూర్రా తెలియకూడదనే నేను వాళ్ళని అక్కడికి రమ్మంటున్నాను, మేము మాట్లాడుకుంటూ ఉంటే నువ్వు భద్రావతి ఎట్నుంచైనా వెళ్తుందేమో కనిపెడుదువు అని చెప్పి అనగానే అప్పుడు తిరుపతి, సరే అమ్మా నువ్వు వెళ్ళు, నేను అక్కని బావని పంపించేస్తాను, ఇక్కడే ఉండి వాళ్ళను చూస్తూ ఉంటాను అని చెప్పి తిరుపతి అనగానే అప్పుడు భద్రావతి తల్లి ఊరు చివరికెళ్ళి ఒక చెట్టు కింద నిలబడి ఉంటుంది. ఇంతలోనే తిరుపతి రామరాజు దగ్గరికి వచ్చి, బావా అక్క నీతో అమ్మ మాట్లాడాలని చెప్పింది, వెంటనే మిమ్మల్ని ఊరి చివరికి రమ్మని చెప్పింది, తను అక్కడే ఉంటానని చెప్పింది అని తిరుపతి చెప్పగానే అప్పుడు వేదవతి, ఎందుకురా అమ్మ మాతో మాట్లాడడం ఏంటి, అక్క చూసిందంటే అమ్మతో గొడవ పడుతుంది, వద్దురా అనగానే అప్పుడు తిరుపతి, లేదక్క అదంతా నేను చూసుకుంటాను, ముందు అమ్మ పిలుస్తుంది, నువ్వు బావా అక్కడికి వెళ్ళండి అనగానే అప్పుడు రామరాజు మాత్రం, వేదవతి పద, ఏదో అర్జెంటు విషయం ఉంటేనే మీ అమ్మ మనతో మాట్లాడాలనుకుంటుంది, వెళ్దాం పద అని చెప్పి ఇక రామరాజు వేదవతి ఇద్దరూ కూడా ఊరు చివర ఉన్న వేదవతి తల్లి దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఆవిడ ఒక చెట్టు కింద నిలబడి ఉంటుంది. ఇంతలోనే రామరాజు వేదవతి అక్కడికి వెళ్తారు. ఇక వేదవతి, ఏంటమ్మా మాతో ఏం మాట్లాడాలి, అక్క చూసిందంటే నీతో గొడవ పడుతుంది, తొందరగా చెప్పమ్మా అనగానే అప్పుడు ఆవిడ, చూడు వేదవతి, మీరు చందు పెళ్లి కాలేదని ఎంతో బాధపడుతున్నారు, కానీ ప్రతి దగ్గరికి వెళ్ళినా ఇలాగే ఎదురు దెబ్బలు ఎందుకు తలుగుతున్నాయో మీకు తెలియడం లేదు కదా. చూడు నేను చెప్పేది విను, చందు పెళ్ళి జరగకపోవడానికి కారణం ఎవరో కాదు, నీ అక్క భద్రావతి అని తన తల్లి చెప్పేసరికి అప్పుడు వేదవతి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే రామరాజు, ఏంటత్తయ్య నువ్వు చెప్పేది అనగానే అప్పుడు ఆవిడ, చూడు రామరాజు, అసలు మీరు వెళ్ళిన ప్రతి చోటుకి భద్రావతి వెళ్ళి ఫోన్ చేసి ఆ అబ్బాయి మంచివాడు కాదు, తను ఒక అమ్మాయిని ప్రేమించాడు అని ఇక ఈ పెళ్లి సంబంధాన్ని చెడగొడుతూ ఉంది. అది భద్రావతి విశ్వ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండడం నేను చాటుగా విన్నాను. భద్రావతికి వార్నింగ్ ఇచ్చినా కూడా భద్రావతి వినడం లేదు. అందుకే ఈ విషయం మీతో చెప్దామనే ఇక్కడికి వచ్చాను. చూడండి, మీరు వెంటనే చందుని తీసుకొని గుడికి రండి. నేను ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి వాళ్ళని తీసుకొని గుడికి వస్తాను. ఇక గుడిలో చందు పద్మ ఇద్దరి పెళ్ళి నేను దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పి వేదవతి తల్లి చెప్పగానే అప్పుడు రామరాజు, లేదత్తయ్య, వాళ్ళు మొహానే ఈ సంబంధం ఇష్టం లేదు, వెళ్ళిపోమ్మని చెప్పారు. ఇప్పుడు నువ్వు చెప్తే మాత్రం ఎలా ఒప్పుకుంటారు? వద్దత్తయ్య, ఎలా జరగాల్సి ఉంటే అలాగే జరుగుతుంది అని రామరాజు అంటాడు. అప్పుడు ఆవిడ మాత్రం, లేదు రామరాజు, చందు జీవితం నాశనమైపోతుంటే నేను చూస్తూ ఊరుకోలేను. ఎలాగైనా చందు పెళ్ళి జరిపిస్తాను, ఆ భద్రావతికి దిమ్మ తిరిగే షాకిస్తాను, ముందు మీరు వెళ్ళండి అని చెప్పి ఇక ఆవిడ అనగానే అప్పుడు రామరాజు వేదవతి ఇంటికి వచ్చి, ఒరే చందు గుడికి వెళ్దాం పారా అని చెప్పి ఇక రెడీ అవుతూ ఉంటారు. ఇక ఇంతలోనే వేదవతి తల్లి మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక ఆవిడను చూసిన అతను మాత్రం, ఎవరమ్మా మీరు, ఏం కావాలి అనగానే అప్పుడు ఆవిడ, చూడండి మీకు ఫోన్ చేసి ఈ పెళ్ళి వద్దని చెప్పింది చూడే భద్రావతి, ఆ భద్రావతి కన్న తల్లిని చెప్తున్నాను, మీరు రామరాజు కొడుక్కి మీ అమ్మాయిని ఇవ్వండి, ఆ కుటుంబం చాలా మంచిది, కానీ భద్రావతి చెప్పిందని ఈ సంబంధాన్ని వదులుకోవద్దు అని ఆవిడ చెప్పగానే అప్పుడు అతను, అదేంటమ్మా మీరు అలా మాట్లాడుతున్నారు, అబ్బాయి మంచివాడు కాదని భద్రావతమ్మ గారు చెప్పారు కదా అనగానే అప్పుడు భద్రావతి తల్లి మాత్రం, లేదు బాబు, ఆ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఉండడం వల్ల భద్రావతి అలా చెప్పింది, అంతే తప్ప ఆ అబ్బాయి మంచివాడు కాదని కాదు. చూడు, వేదవతి ఎవరో కాదు, రామరాజు వేదవతి ఇద్దరు నా కూతురు అల్లుళ్ళు, వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు. కానీ రామరాజు వేదవతిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల ఇక నా పెద్ద కూతురు ఆ కుటుంబంపై కక్ష పెంచుకుంది. అందుకే ప్రతి సంబంధాన్ని చెడగొడుతుంది, చందు జీవితాన్ని నాశనం చేస్తుంది. అలా నాశనం కాకూడదనే నేను చందుకి మీ కూతురికి పెళ్లి జరిపించాలని ఇక్కడికి వచ్చాను. చూడండి, చందు చాలా మంచివాడు, పదండి వెంటనే వాళ్ళిద్దరికీ గుడిలో పెళ్లి జరిపిద్దాం అని వేదవతి తల్లి చెప్పగానే ఇక అతను, అవునా మేడం, నాకు తెలియదు, కానీ ఆ భద్రావతమ్మ గారు చెప్పేసరికి ఈ సంబంధం ఇష్టం లేదని వెళ్ళిపోమ్మన్నాం, కానీ ఇప్పుడు రామరాజు ఒప్పుకుంటాడో లేదో అనగానే అప్పుడు భద్రావతి తల్లి మాత్రం, చూడండి నేను వాళ్ళని ఒప్పిస్తాను కదా, ముందు మీరు మీ అమ్మాయిని తీసుకొని గుడికి వెళ్దాం పదండి అని చెప్పగానే ఇక వాళ్ళు అమ్మాయిని తీసుకొని గుడికి వస్తారు. రామరాజు వేదవతి కూడా చందుని తీసుకొని గుడికి వస్తారు. ఇక గుడిలో పూజారి గారి చేత చందుకి పెళ్లి జరిపిస్తారు. ఇక వెంటనే అమ్మాయి తండ్రి మాత్రం, రామరాజు గారు మమ్మల్ని క్షమించండి, భద్రావతమ్మ గారి మాటలు విని మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాను, అవమానించాను, అనుమానించి ఇంట్లో నుంచి పంపించేశాను, మమ్మల్ని క్షమించు బావగారు అనగానే అప్పుడు రామరాజు, చూడండి నువ్వు ఆవిడ చెప్తేనే కదా అలా మాట్లాడింది, ఇందులో మీ తప్పేమీ లేదు అని చెప్పి రామరాజు అనగానే ఇక వేదవతి తల్లి మాత్రం, చూడు రామరాజు, ఇక నేను ఇంటికి వెళ్తాను, లేకపోతే ఇక్కడ నన్ను భద్రావతి చూసిందంటే చాలా గొడవలవుతాయి అని చెప్పి ఇక వేదవతి వాళ్ళమ్మ మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు వేదవతి ఇద్దరు కూడా చందుకి పెళ్లి జరిపించి ఇంటికి తీసుకువస్తారు. ఇక వేదవతి వాళ్ళని బయట నిలబెట్టి ఇక ఇంట్లోకి వెళ్ళి హారతి తీసుకొని వాళ్లకు దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. అది గమనించిన భద్రావతి విశ్వ మాత్రం ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి, ఒరేయ్ విశ్వ, ఈ సంబంధం చెడగొట్టాం కదరా, మరి రామరాజు తన కొడుకు పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకువచ్చాడేంట్రా, అసలు ఏం జరిగింది, ఎలా జరిగిందిరా అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉంటే ఇక రామరాజు మాత్రం, ఒరేయ్ తిరుపతి, కొంతమంది నా కొడుకు పెళ్లి చెడగొట్టి నా కుటుంబానికి సంతోషం లేకుండా చెయ్యాలనుకున్నారా, చూర్రా నా కొడుకు పెళ్లి జరిపించాను, ఇప్పుడు నా కుటుంబం చాలా సంతోషంగా ఉంది, వాళ్ళకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాన్రా, ఇక నుండి నా సంతోషాన్ని నాకు ఎవరూ దూరం చేయలేర్రా అని చెప్పి రామరాజు తిరుపతితో అంటూ ఇక వాళ్ళని లోపలికి తీసుకువెళ్తారు. ఇక భద్రావతి మాత్రం రామరాజు మాటలకి చాలా రగిలిపోతూ ఉంటుంది. ఇదేంట్రా విశ్వ, ఈ పెళ్లి ఎలా జరిగిందిరా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే భద్రావతి తల్లి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక భద్రావతి తల్లిని చూసిన వెంటనే, ఏంటమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళావు అనగానే అప్పుడు ఆవిడ, ఎక్కడికి వెళ్ళానే, మన పొలం దగ్గరికి వెళ్ళొస్తున్నాను, ఎందుకు ఏం జరిగింది అని ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటే అప్పుడు భద్రావతి మాత్రం, లేదు అమ్మ ఇలాంటి పని చెయ్యదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం తన కొడుకు కోడల్ని ఇంట్లోకి తీసుకువెళ్తే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. రామరాజు నర్మద దగ్గరికి వచ్చి, అమ్మ నర్మద, నీ పట్ల సాగర్ చేసిన పనికి నేను క్షమాపణ అడుగుతున్నాను, నిన్ను సాగర్ కొట్టబోయాడు, కానీ ఇందులో నీ తప్పేమీ లేదమ్మా అని చెప్పి ఇక రామరాజు నర్మదని అంటూ ఉంటే అప్పుడు నర్మద, లేదు మావయ్య, నేను ముందే వాళ్ళకి చెప్పాను, కానీ ఇదంతా ఎలా జరిగిందో నాకు తెలియదు మావయ్య నిజంగా అని నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా నువ్వు బాగానే నడిపించావు, కానీ కొందరు మనుషులు మధ్యలో ఈ సంబంధాన్ని చెడగొట్టి మన కుటుంబం సంతోషంగా ఉండకుండా చేయాలన్నారు, కానీ నేను మాత్రం అది చెయ్యకుండా మన కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను చూసుకొనే ఇక చందుకు పెళ్లి జరిపించి తీసుకువచ్చాను అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగా భద్రావతి ప్లాన్ తెలుసుకొని చందుకి గుడిలో పెళ్లి జరిపించి ఇంటికి తీసుకువచ్చి భద్రావతికి దిమ్మ తిరిగే షాకిచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.